రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి జరుగుతున్న రాజకీయ వాడివేడిని కూడా చూడబోతున్నాం. నిజమే, ఈరోజు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఒకరు మాజీ సీఎం, మరొకరు ప్రస్తుత ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును పరామర్శించడానికి వస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇటు మరోవైపు వైఎస్ షర్మిలకు సంబంధించి ఢిల్లీకి వెళ్లడం, ఇక కాంగ్రెస్ పార్టీలో విలీనమవుతున్న తరుణం, ఇక మరోవైపు రేవంత్ రెడ్డికి నిరసన సెగలు తప్పవా, అలాంటి పరిణామమే చోటు చేసుకోబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. నిజానికి తెలంగాణలో ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన అంశాన్ని ఆ పూర్తి స్థాయిలో కూడా మార్నింగ్ న్యూస్ లో విశ్లేషణ చేద్దాం. దానికంటే ముందు పోరాట యోధులందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఎందుకంటే మరొకసారి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత మీపై ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడింది, 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పును కోరుకున్నాం. మార్పును కోరుకోగానే 6 గ్యారంటీలతోని రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేసి ఒక రకమైన పూర్తి స్థాయిలో ఒక రకమైన పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మార్పు వచ్చింది. ఆ మార్పుతో ఏం జరగబోతుంది అనేది కూడా అందరూ ఆశించారు. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రేవంత్ రెడ్డికి నిరసన సెగ తప్పదా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. ఓ పక్కన ఆటో యూనియన్ కానీ, మరో పక్కన అద్దె బస్సులకు సంబంధించి, ఇక ఇంకో పక్కన కూడా ఇటు వీఆర్ఏలు కానీ వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయాలంటూ కూడా వాళ్ళు కూడా ఆందోళన బాట పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. సో మొత్తానికి ఏం జరగబోతుంది అనేది కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు ఇప్పటి వరకు YRTV Telugu news channel నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి. ప్రతిరోజు కూడా YRTV Telugu news ఛానల్లో వచ్చే ప్రతి అప్డేట్ ను కూడా మీరందరూ వీక్షించవచ్చు. ప్రతి అంశాన్ని కూడా చాలా క్లారిటీగా, క్లియర్ కట్ గా ఏ పార్టీకి భజన చేయకుండా పూర్తిగా ప్రజల కోసం ఒక నిక్షిప్తమైన ఒక పూర్తి స్థాయి నిజాయితీవంతమైన న్యూస్ అయితే నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి మీరు చూడొచ్చు ప్రజలారా, ప్రజల క్షేమం వైపే మా ప్రయాణం అంటూ కూడా చెప్పాం. ప్రజలు ఎప్పుడైతే సంతోషంగా ఉండాలి, సంతోషంగా వాళ్ళ జీవితాలు మారాలి, వాళ్ళ భవిష్యత్తు కూడా అదే స్థాయిలో మారాలి అని కోరుకునే ఒక ఛానల్ YRTV news channel మాత్రమే. ఇప్పటి వరకు మీకు అనేక ఛానళ్ళు కూడా ఉంటాయి. డిజిటల్ మీడియాలో కోకొల్లలుగా ఉన్న ఛానల్ అన్నింటిని కూడా బంద్ పెట్టుర్రి, వైఆర్టీవీని చూడుర్రి. ఎందుకు చూడంటాండు రంజిత్ ఏంటి అనేది కూడా మీకు ఈ లైవ్ అయిపోయేలోపు క్లారిటీ వస్తుంది. దానికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక దానికంటే ముందు మనకు వైఆర్టీవీకి సంబంధించిన ఫేస్బుక్ కూడా ఉంటుంది. ఆ ఫేస్బుక్ లో కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి కూడా మనకు ప్రతిరోజు కూడా అప్డేట్స్ వస్తాయి. ఆ అప్డేట్స్ సంబంధించి కూడా మీరు చూడొచ్చు. YRTV Telugu news ఛానల్కి సంబంధించిన ఫేస్బుక్ కూడా ఉంటుంది. ఆ ఫేస్బుక్ లో కూడా ఏం జరుగుతుంది, ఎలాంటి అంశాలు ఉన్నాయి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్.